హలో అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను బాగున్నాను. ఇక్కడ నేను ముఖ్యంగా కర్ణాటక జిల్లాలోని, కర్ణాటక రాష్ట్రంలోని కొప్పల జిల్లా కొప్పల తాలూకాలో ఉన్నటువంటి ఉలిగి క్షేత్రంలో ఉన్న ఉలిగమ్మ దేవి దేవస్థాన ఆలయానికి వచ్చాను. ఇక్కడ ఎక్కువగా చూస్తూనే ఉంటారు, కర్ణాటకలో శివుని ఎక్కువగా ఆరాధిస్తుంటారు. అదే రీతి అమ్మవారిని కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటాము ఇక్కడ. ఎల్లమ్మదేవి కానివ్వండి, మలియమ్మదేవి, గాలమ్మదేవి, ఉలిగమ్మదేవి, ఇట్లా ప్రతి ఒక్క గ్రామంలోనూ ఒక గ్రామ దేవత ఉంటుంది. గ్రామాలను రక్షిస్తూ ఉంటుంది. మహత్వాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ అమ్మవారిలో. అందుకోసమని ఇక్కడ ఉలిగమ్మను దేవిని పరిచయం చేయడానికి వచ్చాను. నేను కూడా ద్వారాన్ని మొక్కుకొని లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ శుక్రవారము, మంగళవారము ఎక్కువగా పూజలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు రష్గా ఉంటుంది. కానీ ఇప్పుడు కొద్దిగా తక్కువగా ఉంది. లోపల చూడండి, కొద్దిగా తక్కువ. నేను గురువారం వచ్చింటిని, అందుకోసమనే తక్కువగా ఉన్నారు. అదే రీతి ఇక్కడ చూడండి, చాలామంది భక్తులను కూర్చొని ఉన్నారు. అందరూ దైవ దర్శనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి ఎదురుగా ఒక అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక్కడ కుంకుమ, పసుపు, కుంకుమ అంటే నాకు చాలా ఇష్టం, అందుకోసం అందరికీ ఇష్టమే ఉంటుంది. కుంకుమను పెట్టుకున్నాను. ఇక్కడ ఏమిటంటే ఇక్కడ ఒక గుండు ఇక్కడ పెట్టి ఉంటారండి. మనం ఏమైనా కావాలనుకున్నప్పుడు, కోరికలు ఉన్నప్పుడు అది మనసులో అనుకుని ఆ గుండును ఎత్తితే మనం అనుకున్న కోరికలు తీరుతాయని అందరికీ నమ్మకము. నాకు కూడా చాలా నమ్మకం లేండి. అదే నేను కూడా మనసులో ఒకటి అనుకుని ఎత్తడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి, 3 సార్లు ఇది గుండుని ఎత్తి దించితే మనం అనుకునేవన్నీ జరుగుతాయని నమ్మకము. ఇంకోటి ఏంటంటే మనం ఏమైనా జరగవనుకుంటే ఇక్కడ గుండు ఎత్తడానికి కాదని చెప్తూ ఉంటారు. నేనే ఇదే ఫస్ట్ టైం రావడము, అందుకోసమనే. దానికి పక్కన ఇంకోటి ఉందండి చూడండి. ఇక్కడ ఏం లేదు, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనుకున్నప్పుడు అది రౌండ్గా తిరుగుతుందండి, లేకుంటే తిరగదు. అందుకోసం నేను కూడా ఒకసారి తిప్పుతూ ఉన్నాను చూడండి. ఇక్కడికి భక్తులు చాలామంది వస్తున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళు ఆంధ్ర నుంచి వచ్చినామని చెప్తున్నారు. వీళ్ళు కూడా ఉలిగమ్మ దేవిని దర్శించుకోవడానికి వచ్చారు. దీని ఎదురుగానే మళ్ళీ ఇంకోటి నమ్మ ఉలిగమ్మ దేవస్థానం లోపలికి పోయే దారి ఉందండి. ఇక్కడ అక్కడికే లోపలికి వెళ్ళాలని లోపలికి వెళ్తున్నారు. అందరూ దైవ దర్శనం చేసుకుని వచ్చినట్లున్నారు బయటికి. అట్లే లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ లోపలికి వెళ్ళేది దారి. ఇక్కడ ఆల్రెడీ అందరూ దైవ దర్శనం చేసుకుని బయటకు వచ్చినట్లున్నారు. అందుకోసమే కొద్దిగా ఖాళీగా ఉన్నట్లుంది. మంగళవారం, శుక్రవారం ఎక్కువగా భక్తులు ఉంటారు ఇక్కడ.
అంటే లోపల అమ్మవారిను వీడియో తీయడానికి తీయని పర్మిషన్ లేదండి, అందుకోసమనే లైట్గా తీసాము. ఇది రథం అండి. హులిగమ్మ జాతర రోజు ఈ రథాన్ని లాగుతారు. జాతర రోజు ఎక్కువగా ఇక్కడ రష్గా, చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అమ్మవారి దర్శనాన్ని కూడా చేసుకున్నాము. చూడండి, ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ముందుకెళ్తున్నాము. ఎంత బాగుందో చూడండి అమ్మవారు లోపల. చూడండి, బొట్టు పెట్టుకుని ముందు కార్తీక పౌర్ణమి రోజు నేను కూడా వచ్చింది. కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. కార్తీక మాసంలో వచ్చినాము, అందుకోసమని. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉంది. ఎక్కడ చూసినా కానీ శుభ్రంగా ఉంది. ఏమీ గలీజ్ అంత ఏమీ లేవు ఇక్కడ. అక్కడ కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి నేను కూడా వెలిగించాలని లోపలికి వెళ్తున్నాను. రష్గా ఉంది, చాలా రష్గా ఉంటుంది. నేను కూడా ఆ రోజు వచ్చి కార్తీక దీపాలు వెలిగించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను హంపిలో కూడా కార్తీక దీపాలను వెలిగించి మళ్ళీ ఉలిగికి వచ్చాము. ఇక్కడ కూడా కార్తీక దీపాలు వెలిగించాను. చూడండి ఎంత అందంగా ఉందో. అట్లే కార్తీక దీపాలు వెలిగించిన తర్వాత చూడండి వెలిగిస్తూ ఉన్నాను. ఇంకా అందరూ ఇక్కడ ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో వచ్చి దీపాలు వెలిగించిపోతూ ఉంటారు. మన ఆంధ్ర నుంచి, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ప్రతి ఒక్క చోట ఇక్కడికి వస్తూ ఉంటారు భక్తులు. ఇంకొక విశేషం ఏమంటే ఇక్కడ ఎక్కువగా పసుపు కుంకాలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. బండారం అంటారు దీన్ని, పసుపు కాదు అది, బండారము కుంకుమ. ఈ కుంకుమ జోగమ్మలని ఎక్కువగా ఉంటారండి ఇక్కడ. ఎందుకంటే అమ్మవారికి వాళ్ళను దేవదాసులుగా వదులుతూ ఉంటారంట. వాళ్ళు ఎక్కువగా ఇవి ఉపయోగిస్తూ ఉంటారు. కుంకుమను చూస్తేనే పెట్టుకోవాలనిపిస్తుంది ఎవరికైనా కానీ. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ జోగమ్మలు ఎక్కువగా ఇక్కడ ప్రసాదాలు కానీ అందరూ భక్తులందరూ అవి తీసుకుంటారండి. తీసుకున్న దాంట్లో కాయకర్పూరము అన్నీ తీసుకుని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. చూడండి ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఇదంతా అమ్మవారిది ఇదండి. ఇది ద్వారము. మనము ఇది బెంగళూరు నుంచి 335 కిలోమీటర్ల దూరంలో ఉంది ఉలిగి. మంగళూరు నుంచి 385, హుబ్లీ నుంచి 143 కిలోమీటర్లు ఉంది. బెలగావి నుంచి 240, హొస్పేట నుంచి 13 కిలోమీటర్లు ఉంది. హంపి నుంచి 26 కిలోమీటర్లు ఉంది.
ఈ హులిగమ్మ దేవస్థానానికి రావాలంటే పుణ్యం చేసుకుని ఉండాలి. ఇక్కడ విశేషం ఏమంటే జాతర రోజు ఆలయం ప్రాంగణంలో బయట సైడు పాయసం వండుతారు దేవునికి. ఆ పాయసాన్ని చేతులతో చేయి పెట్టి లోపల తిప్పి అంత ప్రసాదాన్ని తీసుకుని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇది చాలా విశేషమైంది. ఇక్కడ అమ్మవారి సత్రము, అన్న సత్రము, అందరూకి అక్కడ భోజనాలు పెడుతూ ఉంటారు. చూడండి ఎంతమంది జనము, చాలామంది ఉన్నారు కదండి, ఎంతమంది ఉన్నారో. అందుకోసమనే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు భక్తులు. ఇది అమ్మవారికి కానుకలు బంగారము, వెండి ప్రతి ఒక్కటి కానుకలు ఎక్కువగా సమర్పిస్తున్నారు.